ఓకే, మళ్ళీ చెప్తాను. నిరుద్యోగులు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు అసలు? మళ్ళీ మరొకసారి గ్రూప్ 1 పరీక్షలు రద్దయిన నేపథ్యంలో వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అసలు ఇప్పుడు?
యాక్చువల్గా ఇప్పటికీ నిరుద్యోగులందరూ కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఆల్రెడీ ఒకసారి గ్రూప్ 1 ఎగ్జామ్ వాళ్ళు రాసిర్రు
కంటిన్యూ మీరు.
కాబట్టి వాళ్ళు ఇప్పటికే చాలా అసంతృప్తితో ఉన్నారు. దాంతోనే ఇప్పటికీ వాళ్ళు 3-4 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన తర్వాత కూడా ఇప్పుడు రాసిన తర్వాత కూడా అవతవకలు జరగడము వాళ్ళకి చాలా బాధాకరము. ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టడమే మేము మా యొక్క నిరుద్యోగులు చేసిన తప్ప అని మాకు ప్రతి ఒక్క విద్యార్థులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము. సుమారు ఈ తెలంగాణ కేసీఆర్ ఈ ప్రభుత్వం పరిపాలించినప్పటి నుంచి, స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కూడా గ్రూప్ 1 ఎగ్జామ్ కరెక్ట్గా పెట్టడం చేతగానప్పుడు
అంటే ఇక్కడ ఒకటి నిఖిల్ గారు, ఒకటి అంటే ప్రభుత్వం లోపాలు కనబడుతున్నాయి, ఇక్కడ టీఎస్పీఎస్సీ కమిషన్ లోపాలు కనబడుతున్నాయి మీకు.
ఈ ప్రభుత్వమే ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం నిరంకుశమే, ప్రభుత్వం చేసిన తప్పే ఇదంతా కూడా.
కానీ పరీక్ష కండక్ట్ చేస్తుందంతా టీఎస్పీఎస్సీ కమిషన్ కదా. మొత్తం నోటిఫికేషన్ ఇచ్చింది, పరీక్ష కండక్ట్ చేస్తుంది స్టార్టింగ్ నుంచి బిగినింగ్ ఎండింగ్ వరకు కూడా.
స్ట్రక్ అవుతుంది అన్న, మీ వాయిస్ స్ట్రక్ అవుతుంది.
అదే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పరీక్ష కండక్ట్ చేసేదంతా టీఎస్పీఎస్సీ కదా.
అవును,
సో అక్కడ లోపాలేమి, అక్కడ పారదర్శకత లేదనే ఉద్దేశం ఏం కనబడట్లే మీకు?
హలో,
అక్కడ పారదర్శకత ఏం లేదని కనబడట్లే మీకు? ఒక నిమిషం.
లేదన్న, ఖచ్చితంగా ఇది కేసీఆర్ తప్పు, ఈ ప్రభుత్వం తప్పే. ఈ బయోమెట్రిక్ విధానం అనేది ముందు నుంచి కూడా ఉన్నటువంటి విషయమే. ఈసారి కండక్ట్ చేయడానికి వీళ్ళకి ఏమి ఇబ్బంది?
ఓకే.